మీరు నమ్మినా నమ్మకపోయినా సెప్టెంబరు 25వ తేదీ ఎన్నో శక్తులు కలిగిన రోజు. కుంభరాశి వారికి వద్దన్న అదృష్టం వరిస్తుంది. గజకేసరి యోగం పట్టబోతూ ఉంది. అసలు సెప్టెంబర్ 25వ తేదీ ఎన్నో శక్తులు కలిగిన రోజుల నుండి కూడా ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా ఈ సమయం అయితే గోచరిస్తుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అంతేకాకుండా ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సెప్టెంబర్ 25వ తేదీ నుండి కూడా వీరికి ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నటువంటి అదృష్టం వీరిని వరిస్తుంది. ధనిష్ట నక్షత్రపు 3, 4 పాదాలు, శతభిష నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి బుధుడు సెప్టెంబర్ 4వ తేదీన కర్కాటక రాశి నుండి సింహరాశికి మారాడు. ఈ మార్పు మీ యొక్క భాగస్వామ్యాలు మరియు సంబంధాలపైన ప్రభావం అనేది చూపిస్తుంది. మీరు మీ యొక్క భాగస్వామితో మరింత సన్నిహితంగా ఉండడానికి మరియు కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి అవకాశం అనేది లభిస్తుంది. సెప్టెంబరు 23వ తేదీన సింహరాశి నుండి కన్యా రాశికి అంటే మీ 8వ ఇంటికి ప్రవేశిస్తాడు బుధుడు. ఈ మార్పు మీ యొక్క ఆరోగ్యం, వారసత్వం మరియు ఆధ్యాత్మిక అన్వేషణ పైన దృష్టి పెట్టేలాగా చేస్తుంది. మీ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం మరియు ధ్యానం లేదా ఇతర ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా మీ యొక్క మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం కూడా మీకు చాలా మేలు. సూర్యుడు సెప్టెంబరు 16వ తేదీన సింహరాశి మీ 7వ ఇల్లు నుండి కన్యారాశి మీ 8వ ఇంటికి ప్రవేశించాడు. ఈ మార్పు మీ యొక్క దృష్టిని భాగస్వామ్యాలు మరియు సంబంధాల నుండి ఆరోగ్యం మరియు వారసత్వం వైపుకు మళ్లిస్తుంది. మీరు మీ యొక్క ఆరోగ్యంపైన శ్రద్ధ వహించడం మరియు మీ యొక్క ఆధ్యాత్మిక అన్వేషణను కొనసాగించడం కూడా చాలా ముఖ్యము. శుక్రుడు సెప్టెంబర్ 18వ తేదీన మీ యొక్క 8వ ఇల్లు కన్యారాశి నుండి తులారాశి మీ యొక్క 9వ ఇంటికి ప్రవేశించాడు. ఈ మార్పు మీ యొక్క దృష్టి ఆరోగ్యం మరియు వారసత్వం నుండి ఉన్నత విద్య, తత్వశాస్త్రం మరియు దూర ప్రయాణాల వైపు మళ్లిస్తుంది. మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి మరియు కొత్త ప్రదేశాలను అన్వేషించడానికి అవకాశం ఉంటుంది. అయితే శుక్రుడు మీ యొక్క 8వ ఇంట్లో ఉన్నప్పుడు మీ యొక్క ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కుజుడు ఈ నెలంతా మిథున రాశిలో మీ 5వ ఇంటిలో సంచరిస్తాడు. సృజనాత్మకత కారణంగా గుర్తింపు, ప్రయాణాలు కూడా లభిస్తాయి. గురువు వృషభ రాశిలో మీ యొక్క 4వ ఇంట్లో సంచరిస్తూనే ఉంటాడు. గురువు మీ యొక్క కుటుంబం, ఇల్లు, ఆస్తి పైన సానుకూలమైనటువంటి ప్రభావం చూపిస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఇంటిని మెరుగుపరచుకోవడానికి లేదా కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రణాళికలు అనేవి వేసుకోవచ్చు. శని మీ యొక్క రాశిలో మీ యొక్క మొదటి ఇంట్లో సంచరిస్తూనే ఉంటాడు. శని మీ యొక్క వ్యక్తిత్వ వికాసం మరియు ఆత్మవిశ్వాసం పైన దృష్టి పెట్టేలాగా చేస్తాడు. ఈ సమయంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొనవచ్చు, కానీ మీరు ఓర్పు మరియు పట్టుదలతో వాటిని అధిగమించవచ్చు. రాహువు మీనరాశిలో మీ యొక్క రెండవ ఇంట్లో సంచరిస్తూనే ఉంటాడు. కేతువు కన్యారాశిలో మీ యొక్క 8వ ఇంట్లో సంచరిస్తూనే ఉంటాడు. ఈ ఛాయాగ్రహాలు మీ యొక్క ఆర్థిక స్థితి, కుటుంబం, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక అన్వేషణ పైన ప్రభావం అనేది చూపిస్తాయి. ఉద్యోగులు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయండి. కెరియర్ పరంగా ఒత్తిడి, పనిభారం, ఉద్యోగం లేదా పదవిలో ఊహించని మార్పు కూడా కలుగుతుంది. మీరు కూడా కొంతకాలం వేరే చోట పని చేయాల్సి రావచ్చు. ఇది మీకు మరింత ఒత్తిడి మరియు పని భారాన్ని కూడా ఇస్తుంది. మీరు ఉద్యోగంలో పేరు రావడం కొరకు కాకుండా పని పూర్తి చేసేయాలని ఆలోచనతో పనులు చేయడం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఇతరుల మెప్పు కొరకు పని చేస్తే ఆ పనిలో ఆటంకాలు రావడమే కాకుండా చెడ్డ పేరు కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ నెలలో పెద్ద కెరియర్ నిర్ణయాలను వాయిదా వేసి ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మంచి జరుగుతుంది. కొత్త ఆరోగ్యం కోసం, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి వ్యక్తులు ఇంటర్వ్యూలలో పై అధికారులతో సంభాషణ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీరు కమ్యూనికేషన్ లేదా ముఖ్యమైనటువంటి పేపర్లలో ఏదో ఒక సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. వీరి ఆర్థిక స్థితి గురించి చూసుకుందాము. ఆర్థిక పరంగా ఈ నెల కొంత సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే సంపాదన మరియు ఖర్చుల మధ్య సమతులనం ఉండదు. అనవసర కారణాల కారణంగా డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య కారణాల వలన కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. ప్రథమార్థంలో ఖర్చులు కొంత తక్కువగా ఉన్నప్పటికీ ద్వితీయార్థం అవి పెరగడం వలన కొంత ఇబ్బందికి కూడా లోనయ్యే అవకాశాలు మీ జీవితంలో ఉన్నాయండి. మీరు ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా మీకు చాలా సామాన్యత అనేది ఉంటుంది. పని భారం, ఒత్తిడి వలన రక్తం, నాడీ వ్యవస్థకు సంబంధించిన కొన్ని సమస్యలు ఎదురుకావచ్చు. అనవసర ఆరోగ్య సమస్యలను నివారించడానికి తగిన విధంగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రథమార్థంలో ఆరోగ్యం కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో అధిక ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా జననాంగాలు మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. మీ కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే మీ యొక్క జీవిత భాగస్వామి పరీక్షలలో విజయం సాధించడం లేదా ఉద్యోగంలో అభివృద్ధి సాధించడం లేదా కొత్త ఉద్యోగాన్ని పొందడం వలన ఈ నెల మీ యొక్క కుటుంబ పరంగా కొంత మెరుగ్గా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఊపిరితిత్తులు లేదా మెడ సంబంధిత సమస్యల కారణంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒకరికి కొంత చికిత్స అనేది అవసరం కావచ్చు. ప్రథమార్థంలో కుటుంబ జీవితం బాగున్నప్పటికీ ద్వితీయార్థంలో మీ మాట తీరు కారణంగా కొన్ని సమస్యలు కలిగే అవకాశం కనిపిస్తోంది. తొందరపడి మాట జారకుండా జాగ్రత్తగా ఉండడం మేలు. వీరి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే కనుక వ్యాపారస్తులు ఈ నెలలో తమ యొక్క వ్యాపారంలో విజయం సాధించడం కొరకు కష్టపడి పనిచేయాలి. మీ యొక్క వ్యాపార భాగస్వామితో కొన్ని సమస్యలు కలగవచ్చు మరియు అమ్మకాలు హఠాత్తుగా క్షీణించడం కూడా సూచింపబడవచ్చు. కాబట్టి మీ యొక్క వ్యాపారం పైన ఎక్కువ దృష్టి పెట్టడం, అలాగే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకపోవడం మంచిది. అంతేకాకుండా ద్వితీయార్థంలో వినియోగదారులతో అనవసర సంభాషణ చేయడం తగ్గించుకోవడం కూడా మేలు. ఎందుకంటే అది గొడవలకు దారితీసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సూర్యగోచారం కారణంగా మీకు కలిగే సమస్యలు తొలగించుకోవడానికి ఆదిత్య హృదయం పఠించడం, సూర్య నమస్కారాలు చేయడం మరియు ఆదివారాల్లో ఉపవాసం ఉండడం కూడా మంచిదే. ఎనిమిదవ ఇంట్లో గోచారం కారణంగా శుక్రుడు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి లక్ష్మీదేవిని పూజించడం, శుక్రవారాల్లో ఉపవాసం పాటించడం మరియు తెల్లని వస్తువులను దానం చేయడం కూడా మంచిదే. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.